హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు తెనాలికి సంబంధించి ఫైవ్ బెస్ట్ ప్రాపర్టీస్ బ్యాంక్ ఆక్షన్కి సేల్కి అయితే వచ్చాయి. అవన్నీ కూడా మీకు ఒకే వీడియోలో చూడబోతున్నారు. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని అలాగే సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి తెనాలి గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్లో తొంభై ఒక్క గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట ఇంటి ముందున్నది. ఈ ప్రాపర్టీ కట్టి కూడా త్రీ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద తీసుకోవాలి అనుకుంటే ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు లక్షల వాల్యూ అయితే ఉంటుందండి ల్యాండ్ అండ్ బిల్డింగ్ కాస్ట్తో కలుపుకుని. కానీ మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం అరవై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. ఎవరికైతే ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. తెనాలిలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. మనం చూస్తున్న నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి తెనాలి బుర్రిపాలెం రోడ్లో two B H K three B H K flats అనేవి ఈ అపార్ట్మెంట్లో మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చాయి. ఇవి తెనాలి బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి కూడా కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ ముందున్న road thirty three feet road, ట్రాన్స్పోర్టేషన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇందులో two B H K flats five flats అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయి. అన్నీ కూడా నార్త్ ఫేసింగ్లో ఉంటాయండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల ఇరవై ఐదు, వన్ డివైడెడ్ షేర్ కింద నలభై ఎనిమిది గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. త్రీ బిహెచ్కే ఆర్పీ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఈ అపార్ట్మెంట్లో మనకి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్తో సెట్ బాక్సెస్ చేసి ఉన్నాయి. అలాగే కార్ పార్కింగ్, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనం టూ బీహెచ్కే ఫ్లాట్స్ గురించి మాట్లాడుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల పన్నెండు, అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. Two B H K flats five flats ఉన్నాయండి. ఇవన్నీ కూడా నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్స్ అనమాట. ఈ టోటల్ ఎస్ఎఫ్టీ పదకొండు వందల పన్నెండు, ఆర్పీ ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల ఇరవై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చాయండి. మీరు చూస్తున్నది అందులో ఒక ఫ్లాట్ అనమాట. ఇది open hall and dining hall, open kitchen లాగా ఇచ్చారు. చాలా తక్కువ ప్రైస్కి మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చిన ఫ్లాట్స్ అంటే ఇవి. మీరు తప్పకుండా చూసి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీస్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని అలాగే సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు మేము తెలియజేస్తాము. అలాగే డైరెక్ట్ లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మనం చూస్తున్న నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి ఇంతకుముందు చూసిన అపార్ట్మెంట్ ముందు రెండు ఓపెన్ ల్యాండ్స్ అయితే ఒకే కొలతలతో మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చాయి. ఇవన్నీ ఈ రెండు ఓపెన్ ల్యాండ్స్ కూడా వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అండి. రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసి డెబ్బై ఐదు, లోతు నలభై అడుగులు, మొత్తంగా మూడు వందల ముప్పై మూడు గజాలు బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చిన ల్యాండ్స్. ఈచ్ ల్యాండ్ వచ్చేసి ఇరవై ఏడు లక్షల యాభై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది స్టార్టింగ్ ప్రైజు. ఇక్కడ నుంచి ముప్పై లక్షలు అవ్వచ్చు, ముప్పై ఐదు లక్షలు కూడా అవ్వచ్చు. అది ఆ పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట ఆప్షన్లో. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేసి అలాగే సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి తెనాలి బస్ స్టేషన్కి అలాగే రైల్వే స్టేషన్కి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా ఇది ఒక ఎకరం పదమూడు సెంట్ల కింద వస్తుందండి. ఈ ప్రాపర్టీ ముందున్న రోడ్డు వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. ఈ ప్రాపర్టీని మీరు కమర్షియల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అపార్ట్మెంట్స్ కింద మీరు లేదు అంటే గనక షాప్స్ కింద కూడా మీరు రెంట్స్కి ఇచ్చుకుంటే మీకు నెలకి యాభై వేల పైన రెంట్స్ అయితే వస్తాయి. దీని ఆర్పీ ప్రైస్ వచ్చేసి మూడు కోట్ల యాభై లక్షల కింద మనకి బ్యాంక్ వాళ్ళు డిసైడ్ చేసి ఇచ్చారండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద తీసుకుంటే నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు కూడా మనకి ఈ ల్యాండ్ అయితే డైరెక్ట్ ఓనర్ సేల్ కింద మీరు ల్యాండ్ వాల్యూ కింద తీసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా. కానీ మనకి చాలా తక్కువ ప్రైస్లో కేవలం మూడు కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని అలాగే ఈ ప్రాపర్టీ సీరియల్ నెంబర్ని మీరు తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే డైరెక్ట్ లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్న నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఈ అపార్ట్మెంట్లో మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఈ అపార్ట్మెంట్ ముందున్న road thirty three feet road అనమాట. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. మీరు చూస్తున్నారు అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్గా ఉంటుంది. ఇందులో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇందులో ఈ అపార్ట్మెంట్లో మనకి కార్ పార్కింగ్ అలాగే లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్తో వాకింగ్ ట్రాక్ అయితే సెట్ బ్యాక్సెస్ చేసి ఇచ్చారు. మీరు చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్ అండి. సింహద్వారం టేక్ వుడ్తో డిజైన్ అయితే చేశారు. కామన్ కారిడార్ అంతా కూడా ఫ్లోర్ టైల్స్తో ఉందండి.
ఈ ఫ్లాటు ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద డెబ్బై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ ఫ్లాటు కేవలం నలభై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ఫ్లాట్ని మీరు డైరెక్ట్ ఓనర్ కింద తీసుకోవాలి అనుకుంటే ప అరవై ఐదు లక్షల పైనే అవుతుందండి. లోపల వీడియో మరి మీరు చూస్తున్నారు, అంతా కూడా ఓపెన్ స్పేస్ హాల్ అండి. ఇది పిఓపి సీలింగ్స్తో, వాల్ కేర్తో, కలర్ఫుల్ పెయింటింగ్స్తో ఉందండి. డైరెక్ట్ ఓనర్ సేల్ కింద తీసుకోవాలి అనుకుంటే అరవై ఐదు లక్షల పైనే అవుతుందండి. త్రీ బిహెచ్కే చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ అంటే చాలా పెద్దదే అవుతుంది. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి, మేము చూపించడానికి ట్రై చేస్తున్నాము, ప్రయత్నం అయితే చేస్తున్నాము. వుడ్ వర్క్ అయితే చేసేసింది అంతా కూడా. మీరు రెడీ టు మూవ్ హౌస్ అనమాట. మీకు ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న
స్క్రీన్ మీద కనిపిస్తున్న మా మొబైల్ నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ని అలాగే సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు చూసిన ఐదు ప్రాపర్టీస్లో తెనాలికి సంబంధించిన అన్నీ కూడా ప్రైమ్ లొకేషన్స్లోనే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చాయి. వీటిలో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా మొబైల్ నెంబర్ని సంప్రదించి సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీస్కి సంబంధించిన అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా మేము ఏర్పాటు చేస్తామండి. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చాయి. ఆక్షన్ డేట్ కూడా చాలా తక్కువ ఉందండి మనకి. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి మంచి ప్రాపర్టీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.